కారు గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో.
ఏ గుర్తు కావాలి? గుర్తు కావాలి. ఏ గుర్తు కావాలి? ఏ గుర్తు మంచిది? ఏ గుర్తు మంచిది?
ఖచ్చితంగా మనం బయటపడతాను. మీ అందరి ఆశీస్సులతోటి ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం. పదిహేనవ వార్డు నా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, పెద్దలకు, మేధావులకు, నా శ్రేయోభిలాషులందరికీ అందరికీ తల వంచి నమస్కారం చేస్తూ, నేను పదిహేనవ వార్డు అభ్యర్థిగా చిత్తారి మంజుల శ్రీనివాస్ టీఆర్ఎస్ పార్టీ తరఫున కారు గుర్తుపై నేను పోటీ చేస్తున్నాను. అయితే గతంలో ఇప్పుడు మనం ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా నాది రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్లో పార్టీలో జాయిన్ అయ్యి ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు వరకు మనం నేను పోటీ చేస్తూనే ఉన్నాను. ఒక్క ఈసారి ఒక అవకాశం అయితే నాకు ఖచ్చితంగా కంపల్సరీ మీ అందరి దయ వల్ల నాకు కల్పించాలని మిమ్మల్ని పేరు పేరున వేడుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేది రెండున్నర సంవత్సరాలలో ఇంకో రెండున్నర సంవత్సరాలు నాది మన బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి తప్పకుండా వస్తుంది. ఇప్పుడు ఎవరు భయపడవలసిన అవసరం లేదు. రెండేళ్ళు గడిచిపోయింది, ఇంకో రెండేళ్ళు కళ్ళు మూసుకుంటే గడిచిపోతుంది. అదేవిధంగా ఇప్పుడు మన టీఆర్ఎస్ పార్టీపై అందరూ ఓటు వేస్తే మన పదిహేనో వార్డ అభివృద్ధి అంటే ఎవరికైతే ఇప్పుడు గత ప్రభుత్వం పెన్షన్లు నాలుగు వేలు ఇస్తానని చెప్పి వృద్ధాప్య పెన్షన్లు చెప్పింది, అది లేదు. వికలాంగుల పెన్షన్లు ఆరు వేల నుంచి ఎనిమిది వేలు ఇస్తానది, అది లేదు. అలా అలానే అన్ని రకాలుగా ఒక ఆరు గ్యారంటీలతోటి మోసపూరిత మాటలతోటి అందరినీ నమ్మించి ఓటు వేసుకున్న ప్రభుత్వం అది. అదే నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ చార్ సో బీస్ గ్యారంటీలు ఇచ్చి అందులో కూడా ఏది లేదు. ఒకటి బస్సులో ఎక్కిస్తారు, తింపుతారు, అంతే తప్పించి ప్రజలకు అవసరమైన పనులు కానీ వాళ్ళకు సంబంధించిన ఎలాంటి సంక్షేమ పథకాలు అయితే ఇంతవరకు చేరలేదు. మీరందరూ నా పదిహేనో వార్డు ప్రజలందరికీ నేను అందరికీ పేరు పేరున విన్నవించుకునేది ఏంటంటే, నాకు ఒక్క అవకాశం కల్పించండి. నాకు ఒక్క అవకాశం కల్పిస్తే నేను ఒక మీ మీ బిడ్డను, నేను మీ ఇంటి మనిషిని, మీ కుటుంబ సభ్యుని నేను మీకు నాకు ఒక అవకాశం కల్పిస్తే మన వార్డు ప్రజలందరూ ఏ రాత్రి ఏ పగలు ఏ చిన్న పని ఉన్నా కూడా నాకు ఒక్క ఫోన్ చేస్తే రాత్రి పగలు మీ ఇంటి ముంగట ఉన్న మనిషిని, నేను ఒక రాజకీయ నాయకుని కాదు, మీ ఇంటి మనిషిని, మీ సేవకుని, నేను ఒక ప్రజల సమస్యను అర్థం చేసుకునే వాళ్ళని అని చెప్పి సవినయంగా మనం చేస్తూ కారు గుర్తుగా ఓటు వేయాలని అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ జై తెలంగాణ. కారు గుర్తుకే మన ఓటు.
మున్సిపల్ పరిధిలోని పదిహేనవ వార్డు పరిధిలో తిరగడం జరుగుతున్నది. అందులో పదిహేనవ వార్డు నుంచి చిత్తారి మంజుల శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు. పదిహేనవ వార్డు నుంచి వీరికి ఈ వార్డు ప్రజలు తప్పకుండా ఓటేయాలని, అందుకు ఎందుకు వేయాలని చెప్పి అనుకుంటే ఆయన రెండు వేల ఒకటి నుంచి ఈ రోజు వరకు టీఆర్ఎస్లోనే ఉన్నాడు. ఉద్యమం కొరకు పోరాడిండు, తెలంగాణ కొరకు పోరాడిండు. అదే కాకుండా ఈ వార్డు సమస్యల కొరకు కూడా ఎప్పుడు ఎప్పటికప్పుడు నివేదించుకుంటూ వచ్చిండు. మేము నిన్ననే తిరుగుతుంటే చూసినాము, ఇంటింటికి పోతుంటే గత రెండున్నర సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు వరకు ఒక పెన్షన్ కానీ, కనీసానికి ఒక చిన్న కపిస్క మట్టి కానీ ఈ వార్డులో చేసింది లేదు. ఇలా డ్రైన్లు అట్లే ఉన్నాయి, రోడ్లు కూడా అట్లే ఉన్నాయి. మనం ఏదైతే తెలంగాణ ప్రభుత్వంలో చేసిన పనులే తప్ప ఈ వార్డులో ఎలాంటి పరిస్థితి లేదు. తర్వాత ఇవరి గతంలో కూడా ఈ వార్డులో ఇలా పోటీ చేసే అపోజిషన్లో పోటీ చేసే అభ్యర్థి ఇదివరకు ఈ శ్రీనివాస్ గారు, ఈ మంజుల గారు ఈ రోజు ఈ లాస్ట్ టైం ఇడిచిపెడితేనే, వాళ్ళు విడ్రా అయితేనే ఆ రోజు యునానిమస్ అయి చైర్మన్ కాగలిగినారు. అది ఎమ్మెల్యే గారి కృప వల్ల, ఎమ్మెల్యే కృషి వల్ల వీళ్ళు ఆ రోజు ఊకున్నారు. అందుకొరకే ఇలా ఎమ్మెల్యే గారు వీళ్ళకి మాట ఇచ్చిండు కాబట్టే వీళ్ళ మళ్ళీ పోటీ చేసిండు. కంపల్సరీ ప్రజలందరూ కూడా ఆ రోజు చైర్మన్ గారికి ఆయతన కారణం ఈ వాడ ప్రజలు, ఈ వాడకు ప్రజలందరూ కూడా కారణం ఈ శ్రీనివాస్ గారు. కాబట్టి ఈరోజు మీరందరూ కూడా ఈ ప్రజలందరూ కూడా శ్రీనివాస్ గారిని మంచి మేయర్తో గెలిపించాలని చెప్పి మనం చేస్తున్నాం. ఈ వాడ మీద ప్రత్యేకమైన ప్రేమ ఉన్నది ఎమ్మెల్యే గారికి, మాజీ ఎమ్మెల్యే గారికి, సతీష్ బాబు గారికి. తప్పకుండా ఈ వాడ నుంచి గెలిపించుకురండి. తప్పకుండా ఆయన వాళ్ళకు ప్రధాన మా వాడకు మంచి ప్రియారిటీ ఇద్దాం, ఖచ్చితంగా పనులు చేయించుదాం అని చెప్పి ఎమ్మెల్యే గారు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా ఈ ప్రజలందరూ కూడా పదిహేను వార్డుల చిత్తారు మంజుల శ్రీనివాస్ గారిని గెలిపించాలని చెప్పి మనం చేస్తున్నాం.
సతీష్ బాబు గారి నాయకత్వం, సతీష్ బాబు గారి నాయకత్వం. జై కేసీఆర్, జై కేసీఆర్.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. సతీష్ బాబు గారి నాయకత్వం, సతీష్ బాబు గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే.